Hannu's Kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్న దోశలు. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తున్నాయో, రెడ్ రెడ్గా. ఇది వచ్చేసి ఒక ఈ గరిటెతో ఒక గరిట బియ్యం, ఆల్రెడీ మనము బియ్యం దోశలు కలపడానికి పెట్టుకుంటాం కదా, ఆ దోశ పిండి ఒక కప్పు తీసుకున్నాను. అదే ఈ చెంచా తీసుకున్నాను. మూడు చెంచాలు వచ్చేసి జొన్న పిండి. ఇప్పుడు ఒక గంట ముందు కలిపి పెట్టి ఇప్పుడు వేస్తున్నాను దోశలు. ఇలా వస్తున్నాయి, మెత్తగా అంటే మెత్తగా ఉన్నాయి. చూడండి, క్రిస్పీగాను ఉంది, మెత్తగాను ఉన్నాయి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Please support me my channel.